తూర్పు ఆఫ్రికాలోని రైల్వే వ్యవస్థ ఇది భారతీయులు ఒక విధంగా నిర్మించారని అంటుంటారు. దీని గురించి ఒకసారి చూద్దాం. తూర్పు ఆఫ్రికాలోని ప్రాంతాలను అనుసంధానం చేయడానికి కెన్యా నుండి ఉగాండా వరకు రైలు మార్గాన్ని నిర్మించాలని బ్రిటిష్ సామ్రాజ్య పాలకులు నిర్ణయించారన్నమాట. అంటే తూర్పు ఆఫ్రికా ఉంది కదా, ఈ ప్రాంతంలోనే కెన్యా నుంచి ఉగాండా వరకు రైలు మార్గాన్ని నిర్మించాలని బ్రిటిష్ పాలకులు అప్పట్లోనే నిర్ణయించారన్నమాట. దానికి అనుగుణంగానే చౌక శ్రామిక వెసులుబాటు కల్పించిన బానిసత్వం వ్యవస్థ అప్పటికే రద్దు అయిపోయింది. దీంతో రైలు మార్గాన్ని నిర్మించడానికి కాంట్రాక్ట్ ప్రాతిపదికన తక్కువ ధరతో ఒప్పంద కార్మికులను భారతదేశం నుంచి తెచ్చుకోవచ్చు అనుకున్నారన్నమాట. అంటే అప్పుడు బానిస వ్యవస్థ పోయింది కాబట్టి తక్కువ జీతాలతోటి తక్కువ ధరతో ఒప్పంద కార్మికులను భారతదేశం తెచ్చుకోవచ్చు అనుకున్నారన్నమాట. తూర్పు ఆఫ్రికా వలస పాలకులు దానికోసం ఇంపీరియల్ బ్రిటిష్ ఈస్ట్ ఆఫ్రికా కంపెనీని 1888లో స్థాపించి 1996లో మొసంబా నుంచి విక్టోరియా సరస్సు దాకా రైల్వే ట్రాక్ నిర్మాణాన్ని ప్రారంభించారు. అంటే ఇంపీరియల్ బ్రిటిష్ ఈస్ట్ ఆఫ్రికా కంపెనీని 1888లో స్థాపించి 1896లోని మొసంబా నుంచి విక్టోరియా సరస్సు వరకు రైల్వే ట్రాక్ నిర్మాణాన్ని ప్రారంభించారన్నమాట. అవసరమైన కార్మికులు, సహాయ అధికారులను నియమించడానికి బాధ్యత వహించే ఒక ఏజెంట్ను కరాచీలో నియమించుకున్నారన్నమాట. ప్రస్తుతం కరాచీ అంటే పాకిస్తాన్ ఉంది కదా, అక్కడ నియమించుకున్నారు. ప్రధాన నియామక కేంద్రమైన లాహోర్లో ఒక బ్రాంచ్ కార్యాలయాన్ని ఏర్పాటు కూడా చేసుకున్నారు. అంటే ఇది అంటే కార్మికులు తీసుకురావడానికి కరాచీ, లాహోర్ నుంచి ఎంప్లాయీస్ని తీసుకురావడానికి ఆ బ్రాంచ్లు ఏర్పాటు చేసుకున్నారన్నమాట. భారతదేశం రైల్వే నిర్మాణాన్ని ప్రారంభించి దాదాపు 40 సంవత్సరాల తర్వాతనే తూర్పు ఆఫ్రికాలోని రైల్వే నిర్మాణ ఆలోచన మొదలైంది. భారతదేశంలో అటువంటి నిర్మాణ పనుల్లో పనిచేసిన కార్మికుల మీద బ్రిటిష్ వారి దృష్టి పడింది అనమాట. ఉచిత ప్రయాణం, ఉచిత భోజనము, జీతము, ఉచితంగా తిరుగు ప్రయాణం లాంటి జనాకర్షణ హామీలతో పంజాబ్లోని గ్రామాల నుంచి కేవలం మగ యువ కార్మికులను సమీకరించగలిగారు అనమాట. అప్పటి బ్రిటిష్ ఈస్ట్ స్టీమ్ నావిగేషన్ కంపెనీకి చెందిన ప్రత్యేక చార్టర్ స్టీమర్లో వారందరినీ కరాచీకి పంపారు. అంటే అప్పట్లోనే యువకుల్ని, మగవాళ్ళని వీళ్ళందరినీ British India steam navigation కంపెనీకి చెందిన ప్రత్యేక చార్టర్ స్టీమర్లు ఉండేవి కదా, వాటిని అందరినీ కరాచీకి పంపారన్నమాట. అక్కడి నుంచి మొసంబాకు దాదాపు 3000 మైళ్ళు, 9 రోజుల ప్రయాణం. అలాగా 1896 జనవరి 24న మొసంబాలో 350 మంది పంజాబీల మొదటి జట్టుతో ఒప్పంద కార్మిక వ్యవస్థ అక్కడ ప్రారంభమైందన్నమాట.
1996 జనవరి 24న 350 మందితోటి మొదటి ఒప్పంద కార్మిక వ్యవస్థ ప్రారంభమైందన్నమాట. సుమారు 7,500 మంది నైపుణ్యం ఉన్న కార్మికులు, 20,000 మంది నైపుణ్యం లేని కార్మికులు భారతదేశం నుంచి వలస వెళ్ళారన్నమాట అక్కడికి. సుమారు 7,500 మంది నైపుణ్యం గల కార్మికులు, 20,000 మంది నైపుణ్యం లేని కార్మికులు భారతదేశం నుంచి వలస వెళ్ళారు. మొత్తం మీద రైల్వే నిర్మాణంలో 32,000 మంది భారతీయులు ఉపాధి పొందారన్నమాట ఈ రైల్వే నిర్మాణంలో, తూర్పు ఆఫ్రికాలోని ఈ రైల్వే నిర్మాణంలో. 1898 రైల్వే నిర్మాణము 100 మైళ్ళ దూరం వరకు సాగింది. తీరం నుంచి 326 కిలోమీటర్ దూరంలో ఉన్న నైరోబీకి మే 1899లో చేరుకుందనమాట ఇది. ఆ తర్వాత అక్కడ ఒక కీలకమైన ఓడరేవు అయింది నైరోబీ దగ్గర. అయితే 200 మైళ్ళ ప్రయాణం తర్వాత రైల్వే నిర్మాణంలో అత్యంత భయంకరమైన అధ్యాయంలో ఒకటైన 1898 తాఫ్సో నది మీద వంతెన నిర్మాణం సమయంలో జరిగింది. అంటే ఈ 200 మైళ్ళ తర్వాత ఇక్కడ ఈ తాఫ్సో నది ఉందన్నమాట. అక్కడ వంతెన నిర్మాణం చాలా కఠినమైందనమాట, అత్యంత భయంకరమైన అధ్యాయం ఉంటుంది. 1898లో మొదలైంది. నరమాంస భక్షక మగ సింహాల జత కార్మికుల శిబిరాల మీద చేరి రాత్రిపూట గుడారాలు నివసించిన కార్మికులను బయటకు లాగి భక్షించేవన్నమాట. నరమాంస భక్షణకి మరిగిన సింహాలు ఒక జత ఏమో కార్మిక శిబిరాల మీద చేరి రాత్రిపూట గుడారాలు నిద్రించిన కార్మికులు బయటకు లాగి తినేసి అనమాట. 10 నెలల పాటు సాగిన దాడిలో 10 మందికి పైగా భారతీయులు మరణించారు. వందలాది మంది కార్మికులు తాఫ్సో గుండా పారిపోవడంతో రైల్వే నిర్మాణం దాదాపుగా అయిపోయిందనమాట. ఆ సింహాలు కొంతకాలం తర్వాత పనిలో ఉన్న పురుషులను వెంబడించడంతో నిపుణులు అయ్యి పురుషుని వెంబడించి నిపుణులు అయిపోయాయన్నమాట. సింహాలు అనుసరించిన పద్ధతులు అసాధారణమైనమాట. ఆ రెండు మగ సింహాలు ఖచ్చితంగా సింహాల శరీరంలో ప్రవేశించిన దెయ్యాలని భారతీయ కార్మికులు నమ్మడం మొదలయ్యారన్నమాట. అంటే మగ సింహాలు ఖచ్చితంగా సింహాల శరీరంలో ప్రవేశించిన దెయ్యాలని భారతీయ కార్మికులు నమ్మడం మొదలుపెట్టారు. సింహాలు అంతం చేసే పని రైల్వే నిర్మాణ పర్యవేక్షణ engineer lieutenant colonel John Patterson మీద పడింది. సింహాలను అంతం చేసే పని అనమాట. వారాలు పడి నిరంతరాయంగా వెంబడించిన తర్వాత ఈ పాటర్సన్ ప్రాణాలు తెగించి సింహాలను అంతం చేయగలిగాడు అనమాట. ఈ రెండు సింహాలని వీటి నిర్మూలన ఆ రైల్వే చరిత్రలో భయంకరమైన అధ్యాయానికి ముగింపు పలికిందనమాట. దీన్ని దెయ్యము, చీకటి అనే మారుపేరుతో వాటిని పిలుచుకున్నమాట ఈ రెండు సింహాలని. ఈ సింహాలు ఉండేవి అనమాట అక్కడ ఆ ఏరియాలో. నైరోబి రైల్వే రిఫ్ట్ వ్యాలీ వైపు మళ్ళిన తర్వాత ఆ ప్రాంతం మరీ ప్రమాదకరంగా మారిందనమాట. ఈ రైలు నైరోబి రిఫ్ట్ వ్యాలీ వైపు మళ్ళిన తర్వాత ఈ ప్రాంతం మరీ భయంకరంగా మారిందనమాట. నిర్మాణం తాసో నది చేరుకోకముందే రైల్వే కార్మికుల మీద అక్కడి ముసాయి తెగ భయంకరంగా దాడి చేసింది. అక్కడ ముసాయి తెగ ఉండేది, అది ఈ కార్మికుల మీద భయంకరంగా దాడి చేసేది. దానికి కారణం ఇద్దరు ముసాయి గిరిజన బాలికల మీద అత్యాచారం జరగడమే.
అంటే 1895 నవంబర్లోని ఇద్దరు గిరిజన బాలికల మీద ఈ ముసాయి తెగ గిరిజన బాలికల మీద అత్యాచారం జరిగిందనమాట. దానికి ప్రతీగా ముసాయి తెగ దాదాపుగా 600 మంది పైగా రైల్వే కార్మికులను హతమార్చింది. మరొక ముఖ్యమైన ప్రతిబంధకం ఏంటంటే అక్కడ తెస్సే దోమలు కాటు అనమాట. అక్కడ సెత్సే అనే దోమలు ఉండేవి. ఈ దోమలు మరీ భయంకరంగా ఉండమాట. ఇవి కార్మికుల నిద్ర జబ్బును సృష్టించేవి. క్లిష్టమైన భూభాగం కారణంగా చాలామంది మలేరియా, నల్ల జ్వరంతో మరణించారు. అనేక మరణాలకు అక్కడ వైద్య సదుపాయాలు కూడా ఉండేవి కావు. పేలుడు పదార్థం పని చేయడం వల్ల, వడదెబ్బల వల్ల, సొరంగాల తవ్వకంలో కార్మికులు ప్రాణాలు తెగించి పనిచేయాల్సి వచ్చేది అక్కడ. ఇలాంటివన్నీ పనులేని అప్పట్లో జనాభాలు చేశారన్నమాట. వడదెబ్బ వల్ల, సొరంగాల తవ్వకంలో కార్మికులు ప్రాణాలు తెగించి పనిచేసేవారు అనమాట. విక్టోరియా సరస్సు దగ్గరగా రైలు మార్గం విస్తరించడంతో నిర్మాణ పనుల ఆటంకాలు మరింత పెరిగాయి. కార్మికుల పరిస్థితి మరింత దిగజారింది. అయినా భారతీయ ఒప్పంద కార్మికులు అకుంఠిత కృషి కారణంగా రైల్వే అథారిటీ 6-7 సంవత్సరాల వ్యవధిలో నిర్మాణం పూర్తి చేసుకోగలిగింది అనమాట. మన భారతీయుల కృషితోటి 6-7 సంవత్సరాల్లోనే మొత్తం రైల్వే నిర్మాణం జరిగిపోయింది అనమాట. 1899 తీరం నుంచి నైరోబీ వరకు, 1900 నాటికి సరుకు ప్రాంతం వరకు, నకూరు ప్రాంతం వరకు, అంటే నైరోబీ వరకు, తీరం నుంచి నైరోబీ వరకు 1899కి అయిపోయింది. అలాగే 1900 నాటికి నకూరు ప్రాంతానికి రైల్వే పనులు పూర్తి అనమాట. 1901 విక్టోరియా సరస్సు తీరంలో ఉన్న కిసుము ప్రాంతం రైల్వే అథారిటీ చేరుకుంది. మొసంబా నుంచి కిసుము దాదాపు 560 మైళ్ళ దూరం ఉంది. కిసుముకు చేరుకునే నాటికి దాదాపుగా 2500 మంది మరణించారన్నమాట. 1903 నాటికి విక్టోరియా సరస్సు వరకు రైలు మార్గాన్ని వేగంగా అభివృద్ధి చేశారు. 1903 నాటికి విక్టోరియా సరస్సు వరకు రైలు మార్గాన్ని వేగంగా అభివృద్ధి చేశారన్నమాట. పూర్తిగా స్థానిక కార్మికులపై ఆధారపడి ఉంటే రైల్వే నిర్మాణం కనీసం 20 సంవత్సరాలు పట్టేదని బ్రిటిష్ అధికారులే భావించారన్నమాట. ఆ ప్రశంస కీర్తి అక్కడ ఒప్పంద భారతీయ కార్మికులకే చెందుతుంది. ఎందుకంటే భారతీయ కార్మికుల కృషి వల్లే ఈ రైల్వే నిర్మాణం పూర్తయిందన్నమాట. రైల్వే నిర్మించడానికి మొత్తం 31,983 మంది భారతీయ కార్మికులు పనిచేశారు ఈ రైల్వే నిర్మించడానికి. 6,454 మంది వ్యక్తులు ట్రాక్ వేయడం మూలంగా అశక్తులు అయ్యారన్నమాట. రైల్వే నిర్మాణం పూర్తయిన తర్వాత 6,724 మందికి వారి సంరక్షిత రాజ్యంలో పనిచేసేందుకు తీసుకున్నారు. వీళ్ళలో 2,000 మందిని మాత్రం రైల్వే శాఖలో నియమించుకున్నారు. ఆఫ్రికా సమాజానికి ఆ రైల్వే అనేక విధాలుగా ఉపయోగపడింది. భారతీయ ఒప్పంద కార్మికులు పోషించిన పాత్రతో తరువాత ఆఫ్రికా సమాజంలో అనేక మార్పులు వచ్చాయి. రైల్వే నిర్మాణానికి ప్రారంభ ఖర్చు 50 లక్షల డాలర్గా నిర్ణయించబడిన దాని నిర్మాణానికి బ్రిటిష్ వారికి 90 లక్షల డాలర్ల వరకు ఖర్చు అయింది. అది పార్లమెంట్లో, మీడియాలోనూ తీవ్ర ఆగ్రహాన్ని సృష్టించింది.
నిర్మాణం ప్రారంభించకముందే ఈ ఆలోచనను వ్యతిరేకించిన వారు చాలామంది ఉన్నారు కూడాను. వీరిలో ఒకరైన హెన్రీ లాబోచెడ్ కామన్ సభలో బ్రిటిష్ విదేశాంగ మంత్రి జార్జ్ కర్జన్ను ఇలా ఆక్షేపించారన్నమాట. దీనికి ఎంత ఖర్చు అవుతుందో ఏ పదాలు చెప్పలేవు, దాని లక్ష్యం ఏమిటో ఏ మెదడు ఊహించలేదు, అది ఎక్కడ నుంచి మొదలవుతుందో ఎవరు కనిపెట్టలేరు, అది ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలియదు. స్పష్టంగా ఒక ఉన్మాద లైన్ తప్ప మరొకటి కాదని ఉగాండాన్ లైన్ లూనాటిక్ అంటే పిచ్చి అనే పదంతో పేర్కొన్నారన్నమాట. ఈ లూనాటిక్ ఎక్స్ప్రెస్ అనే పదాన్ని చార్లెస్ మిల్లర్ 1971లో తన పుస్తకంలో the lunatic express an entertainment in ఇంపీరియలిజంగా ఉపయోగించారు. అయితే కొంతమంది స్థానికులు ఆ ఎక్స్ప్రెస్ను ఇనుప పాము కూడా అని పిలుచుకుంటారు అన్నమాట. ఇది ఈ లోనార్ ఎక్స్ప్రెస్ తూర్పు ఆఫ్రికాలో ఉందన్నమాట. కెన్యా నుంచి ఉగాండా వరకు ఇది ఉంటుందన్నమాట. ఇది దానికి కారణం ఇప్పుడు కెన్యాగా పిలువబడిన ప్రాంతంలో యూరోపియన్లు అడుగుపెట్టడానికి 100 సంవత్సరాల క్రితమే కెన్యాలోని గిరిజన ప్రవక్త గడ్డి మైదానం గుండా జారిపోయే ఓ క్రూరమైన ఇనుప పాము గురించి మాట్లాడాడు. అది పశువులు మింగేస్తుందని, వారి భూములను దోచుకుంటుందని, దారిలో విధ్వంసం సృష్టిస్తుందని, ఆ మృగం ఇంతకు ముందెన్నడూ చూడని ఒక భయంకరమైన విదేశీని తీసుకువస్తుందని, ఒకరోజు వారు ఆ భూమిని పాలించి వింతైన ఎర్రటి జుట్టు గల వ్యక్తిని తీసుకువస్తుందని కూడా చెప్పాడు. అతను చేసిన ప్రవచనం ఒక విషయాన్ని స్పష్టపరిచింది. అక్కడికి ప్రజలు కష్టాలు రాబోతున్నాయని క్రిమియోల్ ప్రవచనాలు నిజమే తెలియనప్పటికీ ఇనుపపాము ఆ ప్రజల జీవితాలను ఆయన కూడా ఊహించలేని విధంగా మార్చింది. ఆశ్చర్యంగా బ్రిటిష్ పత్రికలు సైతం దాన్ని ఇనుపపాము కూడా అనే అన్నాయి. ఎందుకంటే దాని నిర్మాణ సమయంలో అపారమైన సంపద వృధా అయింది. ఆ ప్రాంతంలో నివసించిన తెగలు రైల్వే నిర్మాణాన్ని ప్రతిఘటించాయి. ఈ రైలు మార్గం ఉగాండా, కెన్యా అంతర్భాగాలను కెన్యాలోని హిందూ మహాసముద్ర నౌకాశ్రయాన్ని మొసాంబాతో అనుసంధానించిందన్నమాట. ఈ రైలు మార్గం ఉగాండా, కెన్యా అంతర్భాగాలను కెన్యాలోని హిందూ మహాసముద్ర నౌకాయానాన్ని మొసాంబాతో అనుసంధానించిందన్నమాట. ఇది మొదటి ప్రపంచ తూర్పు ఆఫ్రికా జర్మనీని ఓడించడానికి బ్రిటిష్ వారికి సహాయపడింది. మొదటి ప్రపంచ యుద్ధంలో ఈ తూర్పు ఆఫ్రికా ఉంది కదా, జర్మనీని ఓడించడానికి బ్రిటిష్ వారికి సహాయపడింది. ఇతర వలస రాజ్యాలతో కమ్యూనికేషన్ కొనసాగించడానికి చాలా ముఖ్యమైనదిగా మారిందనమాట. రైల్వే రాకముందు నైరోబి జనవాసాలు లేని చిత్ర నేల అనమాట. రైల్వే రాకముందప్పుడు ఈ చిత్ర నేలకు ఉంది. నేడు నైరోబి కెన్యాలో 30 లక్షల పైగా జనాభా ఉన్న అతిపెద్ద నగరం ఈ నైరోబి కెన్యాలో. ఇంతకుముందు ఇది ఒక చిత్ర నేల అనమాట నైరోబి అనేది. కానీ ఇప్పుడు 30 లక్షల మంది ఉన్నమాట. నిద్రా స్థితిలో ఉన్న తీర ప్రాంతము మొసాంబా అనంతరం పట్టణమై ఆధునిక ఓడగా రూపాంతరం చెందింది ఈ రైలు మార్గం ద్వారా.
కెన్యాతో పోలిస్తే ఉగాండాకు ఇప్పుడు వ్యవసాయం నుంచి నెమ్మదిగా రాబడి వస్తుంది. 1938 నాటికి పత్తి సాగు ఒకటే 30 లక్షల ఎకరాల భూమిని ఆక్రమించింది. 1904 సంవత్సరాల మధ్య బ్రిటిష్ తూర్పు ఆఫ్రికా కమిషనర్గా ఉన్న చార్లెస్ ఎలియట్ వీటన్ని గమనించి ఇలా వ్యాఖ్యానించాడు: ఒక దేశం రైల్వేను సృష్టించడం అసాధారణం కాదు, కానీ ఆ రైల్వేనే ఒక దేశాన్ని సృష్టించడం అసాధారణం. అంటే రైల్వేలోని ఒక దేశం రైల్వే సృష్టించడం పెద్ద కష్టం కాదు, కానీ ఒక రైల్వే లైన్ ఒక దేశాన్ని సృష్టించింది అసాధారణంగా జరిగిందనమాట. ఈ రైల్వే మార్గం చాలా పవర్ఫుల్ అనమాట. దీన్ని భారతీయులే నిర్మించారు. ఈ విధంగా చెప్పాలంటే నేడు ఆఫ్రికా ఇంత డెవలప్ అవడానికి కారణం ఒక విధంగా భారతీయులని మనం ఘంటాపథంగా చెప్పచ్చు. దీనికి అందరికి కారణం ఒక విధంగా చెప్పాలంటే బ్రిటిష్ ఇండియాలోని మన భారతీయులే ఈ రైల్వే మార్గాన్ని నిర్మించారు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.